హాయ్ అండి. సేమియా చాలామంది అయితే సేమియా ఏమంటే అదే మామూలుగా నేతిలో వేపుతారు కదా, మనం అది వేపుకుంటే వేపుకోవచ్చు, లేకపోతే లేదు. నెయ్యి ఉంటే వేపుకోవచ్చు, లేదంటే మామూలుగా వేపేసుకోవచ్చు. చాలామంది తెలియక కొంతమంది యూట్యూబ్లో చూశాను, నెయ్యి లేకపోతే నూనె అయితే వేసి వేపుతున్నారు. అలాగే వేపన అవసరమే లేదు, ఎందుకంటే నెయ్యి అంటే టేస్ట్ కోసం వేసుకుంటారు. ఇది ఎందుకంటే మనకి ఇప్పుడు మనకి ఇది ఇది ఉంది కదా, సేమియా ఎందుకు వేపుతారంటే మనకి ఎప్పుడన్నా సేమియాలో కానీ మనకి ముద్ద అయిపోద్ది, ఇంకా విడిగా రాదు, ముద్ద ముద్దలుగా ఉంటుందని చెప్పేసి మనకైతే సేమియా అయితే మనం డ్రై డ్రై రోస్ట్ మామూలుగా డ్రై డ్రై రోస్ట్ చేసుకుంటాం అన్నమాట. వేపుకుంటాం, బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుంటాం, అంతే తప్ప నాకు ఖచ్చితంగా అయితే నేతిలో అయితే నెయ్యిలో అయితే వేపాలేం లేదు. తెలియని వాళ్ళు చాలామంది అలా అయితే ఇది మరి వాళ్ళకి తెలిసి చేస్తున్నా తెలియ తెలియదు చేస్తున్నా తెలియదు. ఏం చేస్తున్నారంటే కొంతమంది యూట్యూబ్లో చూశాను షార్ట్స్లోన, నెయ్యి లేదని చెప్పేసి ఆయిల్ వేసి వేపారు, ఒకళ్ళు ఇద్దరు చూసానమాట. అసలు అలా వేసిన వాళ్ళు టేస్ట్ ఉండదు, అసలు నూనె వేసుకోవడం వల్ల ఉపయోగం ఏమి ఉండదండి. ఇలాగ డ్రై మామూలుగానే మనం వేసేసుకోవచ్చు కదా, నూనె నూనె ఉన్నా లేకపోయినా నెయ్యితో మామూలుగా నెయ్యి ఉన్నా లేకపోయినా సారీ నెయ్యి ఉన్నా లేకపోయినా మనం ఇలా మనం ఎందుకు వేసుకుంటున్నామంటే మనం ఇప్పుడు సేమియా ఉంది కదా, అది అయితే అంటుకుపోకూడదని దా దాంతో దానికోసం మనమైతే ఇలా వేపుకుంటున్నాం, పొడి పొడిగా రావాలని సేమియాలోన దేనికి దానికి విడిగా విడిగా రావాలని, అంతే తప్ప దాన్ని మనం దీన్ని ప్రత్యేకించి నెయ్యి వేసి వేపాలని లేదండి. కాదు అయితే నా దగ్గర నెయ్యి ఉంది కానీ లాస్ట్ అయితే వేస్తాను, ఎందుకంటే వీడియో కోసం అయితే నేను ఫస్ట్ అయితే వేయలేదు. నెయ్యి తర్వాత నేను ఈ సైడ్ తీసుకున్నాక దీంట్లో అయితే డ్రై ఫ్రూట్స్ వేస్తాను. నెయ్యి ఉందనుకోండి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేపేసుకుని తీసుకో తీసుకున్న తర్వాత అయితే మనం అయితే తర్వాత మిగిలిపోయిన నెయ్యిలోనైతే ఇవైతే వేపేసుకుంటే సరిపోతుంది. చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే నెయ్యితో వేపుతున్నారు కదా, నెయ్యి లేకపోతే బాగోదని చెప్పేసి ఆయిల్తో వేపుతున్నారు. అలాగే ఏమి వేపన అవసరం లేదు, ఉన్న టేస్ట్ కూడా పోతుంది. నాకైతే తెలిసైతే మనం ఇది అంటుకుపోకుండా ఉండాలని చెప్పేసి మనం వేపుకుంటాము. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉప్మా చేసినా ఏం చేసినా ఖచ్చితంగా వేపుకొని చేసుకోవాలి. ఇది లేదంటే ముద్ద ముద్దగా వచ్చేది కదా, దానికోసమని వేపుతారని అనుకుంటున్నాను. మీరైతే దేనికోసం వేపుతారో ఒకసారి కామెంట్స్ చెప్పండి. దీనికంటే వేరే రీజన్ అయితే ఏమన్నా ఉంటే కామెంట్స్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా రీజన్ అయితే ఇది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడన్నా మనకి సేమియా చేసుకున్నప్పుడు వేపకుండా వేస్తే ముద్ద కింద వచ్చేస్తుంది, ఉప్మా చేసుకున్నా సేమియా కాసుకున్నా కానీ. ఇలా వేపుకోవడం వల్ల అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుని తర్వాత సైడ్ పెట్టేసుకున్నాం అనుకోండి, సేమ్లో కానీ విడివిడిగా వస్తుంది. చూపిస్తాను ఎలా ఎంతవరకు వేపలేదు అన్నది. చూసి బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు గ్యాస్ ఆపేసుకుంటే మ్యాక్సిమం అంత అలా అయిపోద్ది మనకి. అప్పుడు సేమియా అయితే మనకు పొడి పొడిగా వస్తుంది, సేమియా కాసుకుంటే పొడి పొడిగా వస్తుందన్నమాట. నేనైతే సేమియా ఎప్పుడులా కాస్తాను. ఎప్పుడైనా మనం ఎప్పుడు వేపుకొని చేసుకోలేదంటే ముద్ద ముద్ద కింద వచ్చేస్తుందన్నమాట. సేమియా అంటుకుపోద్ది, ముద్దలు ముద్దల కింద అయిపోద్ది. చేసిన వెంటనే పాలు పాలు వేడిగా ఉంటాయి కాబట్టి అందుకోసం ఎప్పుడైనా మనం సేమియా కాసుకుని ముందులాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకో సరిపోతుంది.
నా దగ్గర అయితే నెయ్యి ఉందని చెప్పేసి నేనైతే లాస్ట్ కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యిలో అప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. అయితే అది నెయ్యి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ గట్రా వేసుకుని ఏప ఏమి వేపవలసిన అవసరం లేదు, ఉత్తుని వేపేసుకుని వేసుకోవచ్చు. మేము ఇంతకుముందు అయితే నెయ్యి లేనప్పుడు లేని లేనప్పుడు అయితే నేను ఉత్తుని వేపేసి వేసేస్తానండి. ఎందుకంటే నూనె లేపడం వల్ల పెద్ద టేస్ట్ అసలు ఉండదు, అందుకోసమని. అలాగే వేపుకున్న దాన్ని అయితే ఇలాగా పాలు మరిగి పాలు వేసుకోవాలండి. ఇలా విడిపోయిడిగా పొడి పొడిగా వస్తుంది. లాస్ట్ నింపి మీద కూడా ఒకసారి చూపిస్తాను. మీకు ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే డ్రై ఫ్రూట్స్ లాస్ట్ వేస్తాను. వేపుకున్న తర్వాత అయితే వేసుకుంటానండి. నేనైతే బెల్లం అయితే వేస్తాను, మా అమ్మాయి తింటుంది కాబట్టి. నేను పంచదార తక్కువ మేము యూజ్ చేస్తాం, బెల్లం ఎక్కువ యూజ్ చేస్తామన్నమాట. చూసి సేమియాలో అయితే రెండు బెల్లం చిన్న చిన్న బెల్లం గుంజలు రెండు వేసుకున్నాను. ఆల్రెడీ చాలా పెద్ద వేసాను కానీ కరిగిపోతాయి. ఈ వేడి మీద గ్యాస్ అయిపోయి ఇలాగైతే బెల్లం గుంజలు అయితే వేసుకుంటాను. వేడి మీద మొత్తం కరిగిపోతాయి. రెండు గుంజలు అయితే వేసాను, సగం సగం కరిగిపోయి మాట. ఇప్పటికి లాస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ వేపేస్తాను, చూపిస్తాను చూడండి. సేమ్ అయితే ఫైనల్గా అది చిక్కబడిపోయింది, చాలా సేపు కదా, బెల్లం కూడా కరిగిపోయింది. ఇదిగో ఇలాగే పైన అయితే ఇలాగ వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని పెట్టుకుని సరిపోద్ది, ఆయిల్ గట్ట వేసుకోకర్లేదు, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మీకు నెయ్యి వేసుకుంటే రుచి ఉంటుంది, లేదంటే మానేచ్చు. ఆయిల్ గట్ట వేసుకుంటే అసలు టేస్ట్ కూడా బాగోదు, వేస్ట్ కూడా. సేమియా చాలా ఇలా కాసుకుని చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను పెట్టి వేసిన ఒక లైక్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ బాయ్. ఈ సేమియా అయితే నేను బర్త్డే రోజు అయితే కాసాను, మా పాప బర్త్డే రోజు అండి. అందుకే వీడియో అయితే తీసాను. మా అమ్మాయి బర్త్డే కోసం వీడియో తీసానండి. అది నేనైతే రెండు మూడు రోజులు పెడతాను. ఈ మధ్యలో ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇవన్నీ చూడండి తప్పకుండా. నచ్చితే ఒక లైక్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఇలా చేయడం వల్ల చాలా సేమియా చాలా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మాయి గుళ్ళు ఫోటోలు తీసి.